విక్రమాదిత్యుడు మరలా చెట్టు మీదకు పోయి బేతాళుని పట్టి బంధించి తీసుకొచ్చుచుండగా అతడు ఈ విధమైన కథ చెప్పెను. పూర్వము హేలావతి అను పట్టణమున చంద్రుడను రాజు పాలించుచుండెను. అతనికి రూపవంతుడైన ఒక పుత్రుడు పుట్టినందుకు ఆనందించి తన గ్రామదేవతకు గోపుర ప్రకార మండపాలు కట్టించి ఉత్సవము చేయించెను. ఆ ఉత్సవము చూడుటకు దూర గ్రామం నుండి కూడా వేలాది ప్రజలు వచ్చిరి. ఆ విధముగా వచ్చిన ఒక చాకలివాడు తన కులముకు చెందిన ఒక పడుచును చూచి మోహించి గుడిలోనికి పోయి ఆ కన్య నాకు భార్యగా అగునట్లు చేసిన నీకు నా తలను బలిచ్చెదా అని దేవతను ప్రార్థిస్తాడు. తరువాత ఆ కన్య యొక్క తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి తన కోరిక తెలుపగా వారు అతనికి తమ కుమార్తెనిచ్చి వివాహం చేస్తారు. ఆ తరువాత ఆ చాకలివాడు తన భార్యను తీసుకొని సొంత గ్రామానికి పోయి సుఖముగా జీవిస్తూ ఉంటాడు. కొన్ని దినములు గడిచిన తరువాత ఆ కన్య యొక్క తల్లిదండ్రులు తమ అల్లుణ్ణి కూతుర్ని చూడదలిచి వారిని తీసుకురమ్మని వాళ్ళ కొడుకుని పంపిస్తారు. అతడు ఆ గ్రామమునకు పోయి తన చెల్లెల్ని బావమరిదిని పిలుచుకొని వచ్చుచుండగా దారిలో ఉన్న గ్రామదేవత గుడి కనపడి ఆ గుడిని చూచిన చాకలివాడు తన మొక్కు సంగతి గుర్తుకు వచ్చి అంతటా వాడు గుడికి పోయి దేవత ముందు నిలబడి తన చేతి అందున్న ఖడ్గముతో శిరస్సుని ఖండించుకుంటాడు. అది చూచి వాని బావ కూడా దుఃఖం భరించలేక ఆ ఖడ్గముతోనే తన తలను కూడా ఖండించుకుంటాడు. వాళ్ళిద్దరూ అట్లా మరణించడం చూచి ఆ చాకలి యువతి కూడా దుఃఖం పట్టలేక ఏమాత్రమూ లాభమేమిటి అని తలచి అచ్చట ఉన్న కత్తితో తన తలను ఖండించుకొనగా దేవత ఆమెకు ప్రత్యక్షమై, నీవు మరణించుటకు ప్రయత్నించవద్దు, నీ భర్తను నీ సోదరును ప్రాణమిచ్చెదను, వారి శిరస్సులను వారి మొండాలకు అతికించమని చెప్పగా ఆ యువతి సంతోషం పట్టలేక తొందరపడి భర్త శిరస్సును అన్న మొండెమునకు, అన్న శిరస్సును భర్త మొండెమునకు తగిలించగానే ఎప్పటివలే వారు బ్రతికి పైకి లేస్తారు. తరువాత ఆ యువతి తాను చేసిన పొరపాటును గ్రహించి వారిలో ఎవరిని తన భర్తగా ఎంచుకోవాలో ఆలోచనలో మునిగిపోతుంది. కావున ఓ రాజా, ఆ ఇద్దరిలో ఆమె ఎవరిని భర్తగా స్వీకరించాలి అని బేతాళుడు విక్రమార్కుని అడగగా అది విన్న విక్రమార్కుడు, శరీరము మొత్తానికి శిరస్సే ప్రథమైనది, కావున మగని శిరస్సు గల శరీరము గలవాడే ఆమెకు భర్త అగునని చెప్తాడు. అది న్యాయమైన నిర్ణయమని బేతాళుడు ఒప్పుకొని మిక్కిలి సంతోషించి ఎప్పటి వలె వటవృక్షం పైకి ఎగిరిపోతాడు.